హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపప్పు వేసి దాన్ని రెండు నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో వేయించండి. వేయించిన తర్వాత దాన్ని దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని దాన్ని ఒక పౌడర్ కింద చేసుకోండి. ఆ పౌడర్ చే పౌడర్ కింద చేసి ఇలా పౌడర్ కింద చేసుకుని దాన్ని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒకటి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా బాగా వేడిగా అయిన తర్వాత అందులో కొత్తిమీర ఆకులు వేసుకొని కొత్తిమీర ఆకులు మొత్తం వేసుకొని అది బాగా రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి. అసలు పచ్చివాసన అనేది రాకూడదు, అంతవరకు వేయించాలి. ఇలా వేయించిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోకి వేసుకోండి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇలా వేసుకున్న తర్వాత దానిలో రెండు నేను నాలుగు ఐదు స్పూన్ల వరకు షుగర్ వేసుకున్నాను, లేకపోతే చేదు వచ్చేస్తుంది కొత్తిమీర, అందుకని నేను ఐదు స్పూన్ల పంచదార వేసుకున్నాను. ఐదు స్పూన్లు పంచదార వేసి దానిలో ఒక లెమన్ సైజ్ అంత చింతపండు వేసుకొని కొంచెం వాటర్, ఎక్కువ కాదు, బాగా వాటర్ వేయకూడదు, కొంచెం వాటర్ వేసుకుని దాన్ని మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ pickleని ఒక బౌల్లో వేసుకొని హ్యాపీగా దోశతో కానీ రైస్తో కానీ దేనితోనైనా, I mean ఇడ్లీతో కానీ హ్యాపీగా నంచుకుంటూ తినండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe for more videos.